దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ఈ వాక్యం వింటున్నామని దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రాత్రి ఒక ప్రత్యేకమైన అంశాన్ని ధ్యానం చేసుకున్నాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై మూడో వాక్యం నుండి చదువుకుందాం, ముప్పై నాలుగో వాక్యం వరకు. వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని ఎడం వైపున ఒకనిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ రాత్రి ఈ ఉపవాస కూడికలో మనం ధ్యానం చేసేటువంటి అంశం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు కలువరి సిలువలో చేసిన ప్రార్థనల గురించి ధ్యానం చేసుకున్నాం. దేవుని సంగమా, శ్రద్ధగా ఆలకించండి. యేసు ప్రభు వారు యెరూషలేములో, యెరూషలేం పక్కన గొల్గొతా కొండ అనేది ఉంటుంది. ఆ కొండ మీద ఆయన సిలువ వేయబడ్డారు. ఆయనకి కుడివైపున ఎడం వైపున ఇద్దరు దొంగలను ఆయనతో పాటు సిలువ వేశారు. ఇప్పుడు యేసయ్య ఉదయము తొమ్మిది గంటలకు సిలువ వేయబడ్డారు. మధ్యాహ్నం మూడు గంటలకు ఆయన తన ప్రాణాన్ని తండ్రికి అప్పగించారు, మరణించారు. ఇక్కడ ఒక మాట, ఇన్ని గంటలు ఆయన సిలువలో వేలాడుతూనే ఉన్నారు. ప్రియులారా, యేసయ్యను సిలువ వేసిన తర్వాత ఆ సిలువలో యేసయ్య ఏడు మాటలు పలికారు. యేసయ్య ఏడు మాటలు మాట్లాడారు. అంతకుమించి ఒక్క మాట కూడా ఎక్కువ మాట్లాడు. ఉదయం తొమ్మిది గంటలకు సిలువ వేయబడ్డారు. మధ్యాహ్నం మూడు గంటలకు ఆయన ప్రాణాన్ని విడిచారు. ఈ మధ్య సమయంలో ఆయన ఏడే ఏడు మాటలు మాట్లాడారు. ఆ ఏడు మాటల్లో మూడు మాటలు ప్రార్థనే ఉన్నది. మొట్టమొదటి మాట ఏంటంటే, తండ్రి వీరు ఏమి చేస్తున్నారు వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించు. రెండవ మాట ఏంటంటే, ఆ సిలువలో ఒక దొంగ ప్రభువుని శరణం వేడినప్పుడు, నేడు నీవు నాతో కూడా నిశ్చయముగా పరదైసులో ఉంటావు. మూడవ మాట ఏంటంటే, యేసు ప్రభు వారి తల్లి అయిన మరియమ్మ అక్కడ ఉన్నారు. ఓ పక్కన యేసయ్య ప్రియ శిష్యుడు యోహాను ఉంటే అంటారు, అమ్మా ఇదిగో నీ కుమారుడు, కుమారుడు ఇదిగో నీ తల్లి. అంటే తన తల్లి బాధ్యతను తన శిష్యుడికి అప్పగించాడు. ఇక నాలుగవ మాట, నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివని తండ్రిని ప్రార్థిస్తున్నాడు. ఐదవ మాట, నేను దప్పిక కొనుచున్నాను.
ఆ మాటలు ఎంత అర్థం ఉంటుందో. ఆరవ మాట సమాప్తమైనది అంటే చేయాల్సిన కార్యక్రమం అంతా పూర్తి అయిపోయింది. ఏడవ మాట ఏంటంటే, తండ్రి నా ఆత్మని నీ చేతికి అప్పగించుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవి యేసు ప్రభు పలికిన ఏడు మాటలు. ఇప్పుడు ఈ ఏడు మాటల్లో మూడు మాటలు ప్రార్థనే ఉన్నది. హల్లెలూయా. చూడండి, యేసయ్య ప్రార్థనా జీవితం మనకెంత మాదిరి అంటే బహుమాదిరి. గమనించండి, ఆయన ముప్పయో సంవత్సరం వచ్చిన నాకు కూడా ఎంత ప్రార్థించాడంటే తండ్రిని కన్నీళ్లతో, రోదనతోనూ, మహా దుఃఖంతోనూ దేవుణ్ణి ప్రార్థించాడు. ఆ తరువాత ఆయన బాప్తీసం తీసుకున్న దగ్గర నుంచి కూడా ఇంకా ఆయన ప్రార్థనా జీవితం బైబిల్లో సవివరంగా వ్రాయబడింది. గెత్సెమనే వనంలో చెమట రక్తమయ్యేంతగా ప్రార్థించాడు. ఈరోజు దేవుని సంఘమైన మనం కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని మాదిరి పెట్టుకొని మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. కలువరి సిలువలో కూడా ఏడు మాటల్లో మూడు మాటలు ప్రార్థనే ఉన్నది. ఈ రాత్రి ఆ మూడు మాటలు ధ్యానించాలి. మొట్టమొదటి కలువరి సిలువలో ఆయన చేసిన ప్రార్థన ఏంటంటే, తండ్రి వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించు. ఈ ప్రార్థనలో ఉన్న అర్థం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయబడిన తర్వాత చుట్టూ మనుషులందరూ చేరారు. ఆయన చంపించిన వాళ్ళు, సిలువ వేయించిన వాళ్ళు, హేళన చేసేవాళ్ళు, అవమానం చేసేవాళ్ళు, ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు. అంటారు వాళ్ళు, ఇదిగో నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే ఇప్పుడు దిగిరా సిలువ, మేము నమ్ముతాం. ఎన్నెన్ని మాటలండి యేసు ప్రభు. ఆయన మీద ఉమ్మి వేశారా, చెంపలకు పెట్టి కొట్టారా, ఆయన్ని ఎన్నో రకాలుగా చేశారు. అయితే ఆయన చేసిన ప్రార్థన ఏంటంటే, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించు. దేవుని బిడ్డలమైన మనం కూడా ఎలాంటి ప్రార్థన అనుభవాన్ని నేర్చుకోవాలి. గమనించండి, మన ప్రార్థన జీవితంలో మనం చేయాల్సిన ఒక ప్రాముఖ్యమైన ప్రార్థన ఏంటంటే క్షమాపణ ప్రార్థన. మనం దేవుణ్ణి క్షమాపణ అడిగేది ఒక ఎత్తు అయితే, ఇంకొకటి ఏంటో తెలుసా? మన పట్ల కూడా తప్పులు చేసే వాళ్ళు ఉంటారు. మనల్ని హింసించిన వాళ్ళు ఉంటారు, బాధ పెట్టిన వాళ్ళు ఉంటారు, మన కుటుంబాలను నష్టం చేసిన వాళ్ళు ఉంటారు, ఆ మన బిడ్డల జీవితాలను పాడు చేసిన వాళ్ళు, ఎన్నో రకాలుగా మనల్ని చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ విషయంలో మన గుండెల్లో ఎప్పుడు బాధ ఉంటుంది. ఉంటుందా ఉండదా? వాళ్ళని చూసినప్పుడల్లా బాధ కలుగుతా ఉంటుంది, మామూలు బాధ. అయితే యేసు ప్రభు తన్ను చంపిన వారిని, తన్ను హింసించి సిలువకి ఎక్కించిన వాళ్ళ విషయంలో ఏం ప్రార్థన చేశాడో తెలుసా?
తండ్రి వీరు ఏమి చేస్తున్నారు వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించు. బైబిల్లో ఏముందో తెలుసా? మనం దేవుని సన్నిధిలో నిలవబడి ప్రార్థన చేసేటప్పుడల్లంట మనకెవరైతే విరోధంగా తప్పు చేశారో వాళ్ళని క్షమించమని దేవుని వాక్యంలో రాయి. అమ్మా, మన ప్రార్థనా జీవితంలో అయ్యా ఈ ఈ అంశం ఉందా? ఇలా మనం ప్రార్థన చేయగలుగుతున్నాం. ఇట్లా ప్రార్థన చేయాలంటే ఎంత ధైర్యం కావాలో తెలుసా? యేసయ్య తను చంపిన వారిని క్షమించి ప్రార్థన చేసేదంటే దేవుని బిడలమైన మనం కూడా దేవుని సన్నిధికి చేరినప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? వాళ్ళని క్షమించాలి. ప్రార్థన ఖచ్చితంగా క్షమించాల్సింది. ఇది దేవుడు మనకు నేర్పుతున్న విషయం. యేసయ్య సిలువలో చేసిన ప్రార్థన. ఈరోజు మనం ఒకటి ఆలోచన చేయాలి. బాధ ఉంటుంది, బాధ ఉండకుండా ఎట్లుంటుంది? మనల్ని నష్టపరిచి మనకి ఏదేదో కీడు చేసిన వాళ్ళ విషయంలో మనకు బాధ లేకుండా ఉంటుందా? ఉంటుందా చెప్పండి? అసలు బాధపడరా? బాగా బాధేస్తుంది, గుండె కోసుకుపోతుంది, కాదని అంటల్లా. కానీ ప్రభువు నేర్పుతుంది ఏంటంటే, మనం క్షమించినప్పుడు మనల్ని దేవుడు క్షమిస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య సిలువలో చేసిన మొట్టమొదటి ప్రార్థనలో మనకు నేర్పుతున్న విషయం ఏంటంటే, ఇదిగో ఓ సంఘమా, నన్ను చంపిన వారిని నేను క్షమించి ప్రార్థన చేశాను. నా మీద నింద వేసిన వాళ్ళని, అవమానించిన వాళ్ళని, నన్ను ఈ స్థితికి తీసుకొచ్చిన వాళ్ళని నేను క్షమించాను. మీరు కూడా క్షమించండి. హల్లెలూయా. క్షమిద్దామా? ఇక రెండవది రెండవది ఏంటంటే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి? గమనించండి, యేసు ప్రభు సిలువలో చేసిన రెండవ ప్రార్థన. తండ్రిని అడుగుతున్నాడు, పరలోకముందున్న తండ్రిని ఏమని అడుగుతున్నాడంటే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచిపెట్టావు? ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు పరలోకమందున్న తండ్రితోటి ఎప్పుడు సంబంధం కలిగి ఉన్నారు, ఆయనతో ఎప్పుడు సహవాసం కలిగి ఉన్నారు. కానీ తండ్రి ఏం చేశారో తెలుసా? పరలోకమందున్న తండ్రి సృష్టికర్త యేసయ్య చెయ్యిని వదిలిపెట్టేశారు. కలువరి శిలువలో వదిలిపెట్టేశారు. ఎందుకు వదిలిపెట్టేశారు? ఇప్పుడు ప్రభువు ప్రార్థన చేసి అడుగుతుంది అదే తండ్రిని, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచిపెట్టావు? ప్రియులారా, కొన్నిసార్లు దేవుడు మనల్ని పరీక్షించడానికి కూడా చెయ్యి వదిలిపెట్టేస్తాడు.
కొన్ని కొన్ని శ్రమలకు అప్పగించి చెయ్యి వదిలిపెడతాడు. అసలు దేవుడు మన ప్రార్థన ఆలకించడు, ఆలకిస్తాడు కానీ జవాబు ఇవ్వడు. అసలు ఈ ఈ ఈ బిడ్డ, ఈ మనిషి నిలబడతారు, నిలబడరున్నారు కదా. కొన్ని కొన్నిసార్లు కొన్ని కష్టాలు శ్రమల్లో వెళ్తుంటాం, ఎంతో ప్రార్థన చేస్తుంటాం. చాలా మంది నాకు చెప్తా ఉంటారు, పాస్టర్ గారు ఎంతగా ప్రార్థన చేస్తున్నాం, ఎన్ని సమస్యల మధ్యలో మేము ఉన్నాం, ఎందుకు మాకు జవాబు రావట్లేదు? కొన్నిసార్లు దేవుడు పరీక్షించటం కోసం కూడా మన చెయ్యి వదిలిపెడతాడు. దేవుడు మన చెయ్యి వదిలిపెట్టినా కానీ మనం దేవుని చెయ్యిని వదిలిపెట్టకూడదు. హల్లెలూయా. పరీక్షిస్తాడు, నిలబడతామా లేదా, దేవునిలో ఉంటామా లేదా. పరీక్షించినప్పుడు వదిలిపెట్టి వెళ్ళిపోతామా, పారిపోతామా ప్రభువుని వదిలిపెట్టి? ఎన్నటికీ అది కూడదు. బైబిల్లో చాలా మందిని దేవుడు చెయ్యి వదిలిపెట్టేశాడు, పరీక్షించాడు, చూశాడు, వీళ్ళు నిలబడతారా లేదా, నా సన్నిధిలో ఉంటారా లేదా, వీళ్ళు నా నుండి దూరం అయిపోతారా లేదా, నాలో స్థిరంగా ఉంటారా లేదని దేవుడు పరీక్షిస్తారు. ఇప్పుడు యేసయ్యను కూడా నిండు శ్రమలో వదిలిపెట్టేశాడు తండ్రి చేయి. హల్లెలూయా. ఎందుకని? ఆ శ్రమను భరిస్తాడా లేదా? ఎందుకని? ఆయన కొరకు అత్యున్నత సింహాసనం ఉంది యేసు ప్రభు వారి కొరకు, మన రక్షకుని కొరకు. ఆ అత్యున్నతమైన సింహాసనం అందుకోవాలంటే ఆ పరీక్షలో ఆయన నిలబడాలి, గెలవాలి. తండ్రి చెయ్యి వదిలిపెట్టినప్పుడు ఆయన యేసయ్యకి చాలా బాధేసి అడుగుతున్నాడు, నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చేయి విడిచిపెట్టావు? అమ్మ, ఎన్నిసార్లు మనం దేవుణ్ణి అడిగి ఉంటాం, ఎందుకు దేవా ఈ శ్రమల మధ్యలో మమ్మల్ని వదిలిపెట్టావు? ఎందుకు నాయన ఈ కష్టాల మధ్యలో మమ్మల్ని వదిలిపెట్టేశావు? ఎందుకు? ఎన్నిసార్లు ప్రశ్నించి ఉంటాం. రాత్రి దేవుడు జవాబిస్తున్నారు మనకి, ఇదిగో నా కుమారుడా, నా కుమార్తె, నిన్ను పరీక్షించటానికి వదిలిపెట్టాను తప్ప నిన్ను నేను పోగొట్టుకోవటానికి వదిలిపెట్టను. హల్లెలూయా. యేసయ్య మనల్ని పోగొట్టుకోవటానికి వదిలిపెట్టాడు, పరీక్షించటానికి. అబ్రహామును పరీక్షించలేదా దేవుడు? ఇదిగో అబ్రహామా, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుడైన ఇస్సాకును ఇదిగో మోరియా పర్వతం మీద బలిపీఠం కట్టి బలి అర్పించు నాకు అన్నాడు. కొడుకుని తీసుకెళ్ళి చంపి కాల్చేయమన్నాడు బలిగా. మనమైతే ఒప్పుకుంటామా? చాలు చాలే ప్రభువా, ఇంకేదైనా అడిగిస్తాం కానీ కొడుకుని అడగటం ఎందుకు? లేక లేక ఎప్పుడో ఒకడు పుట్టాడు తొంభై తొమ్మిది సంవత్సరాలకే, మళ్ళీ ఆ కొడుకుని బలి అడుగుతావా, అసలు నువ్వు దేవుడివేనా అని మనం ప్రశ్నిస్తాం. కానీ అబ్రహాము ఆ పరీక్షలో నిలబడ్డాడు. బైబిల్లో పరిశోధించాడు దేవుడు.
తెల్లవారాడు. ఆ రాత్రి మాట్లాడితే తెల్లవారి లేచి తన కుమారుణ్ణి తీసుకొని, ఇద్దరు పని వాళ్ళని తీసుకుని, గాడిదని కట్టెలను నిప్పు తీసుకొని బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళాడు మోరియా పర్వతం మీద బలిపీఠం కట్టాడు, రాళ్లతోటి కట్టెలు పేర్చాడు. తన కుమారుడు కాళ్ళు చేతులు కట్టేసి బలిపీఠం మీద పెట్టి కత్తి తీసుకున్నాడు. ఈ మెడ కోసేసి చంపేటాడు. అలా కత్తి ఎత్తాడు లేదో, పరలోకమందున్న దేవుడు అబ్రహామా అబ్రహామా, ఆ చిన్నవాని మీద చెయ్యబాకు, నువ్వు నాకు భయపడతావని నేను తెలుసుకున్నాను అబ్రహామా. పరీక్షిస్తాడు దేవుడు. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావు? దేవుడు మనల్ని ఎప్పుడు చేయి విడిచిపెట్టడు. హల్లెలూయా. పరీక్షిస్తాడు. నిలబడదాం. మూడవ ప్రార్థన ఏంటంటే చివరిగా అంటాడు, ఇదిగో తండ్రి నా ఆత్మని నీ చేతికి అప్పగిస్తున్నా. హల్లెలూయా. తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నా. చివరి ప్రార్థన. దీని అర్థం ఏంటో తెలుసా? మన ఆత్మ దేవుని స్వాధీనంలో ఉండాలి. మనము దేవుని స్వాధీనంలో ఉండాలి. ఏమంటే మన ఆత్మ కొరకు దుష్టుడు కూడా ప్రయత్నం చేస్తాడు. అర్థమవుతుందా? దుష్టుడు కూడా మన ఆత్మను నాశనం చేయాలని, మన జీవితాలను పతనం చేయాలని మనల్ని వెంటాడుతుంటాడు దుష్టుడు. సాతాను ఏం చేస్తాడు? ఏ మనిషిని వదిలిపెట్టడు. ప్రతి మనిషిని పాపానికి ఈడ్చి పాపంలో పడేసి, పాప అలవాట్లలో పడేసి చివరికి చచ్చినాక నరకానికి ఈడ్చుకుపోతాడు. ఈరోజు ఒక్క ప్రశ్న వేసుకుందాం. మనము మన ఆత్మ ఎవరి స్వాధీనంలో ఉంది? యేసయ్య స్వాధీనంలో ఉందా? సైతాన్ స్వాధీనంలో ఉందా? యేసయ్య స్వాధీనంలో ఉంటే నువ్వు పరిశుద్ధంగా బ్రతుకుతావు. సైతాను స్వాధీనంలో ఉంటే నువ్వు పాపంలో బ్రతుకుతావు. యేసయ్య తన ఆత్మను తండ్రి చేతికి అప్పగిచ్చారు. ఈరోజు మన జీవితాలని, మన మన ఆత్మను యేసయ్య చేతుల్లో పెట్టాలి. అంటే మనల్ని మనం యేసయ్యకు అర్పించుకొని బ్రతకాలి. యేసయ్య సిలువలో చేసిన మూడవ ప్రార్థన ఏంటంటే, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నా. అర్థమైందా? మన ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి? దేవుని చేతిలోనికి వెళ్ళాలి. హల్లెలూయా. ఇక్కడ ఒక ప్రశ్న, చనిపోయిన తర్వాత మనం దేవుని దగ్గరికి చేరుతాం? చనిపోయిన తర్వాత మనం దేవుని దగ్గరికి చేరేవారికి ఉండాలి. మన ఆత్మ నశించి నరకానికి వెళ్ళేది ఉండకూడదు. ధనవంతుడు చనిపోయి ఎక్కడికి వెళ్ళాడు? పాతాళానికి వెళ్ళాడు. దరిద్రుడైన లాజరు చచ్చిపోయి పరలోకానికి వెళ్ళాడు. మరి మనం చచ్చిపోయినాక ఎక్కడికి వెళ్తాం చెప్పండి?
ఉందా నిశ్చయత మనకి? నేను చచ్చిపోతే ఖచ్చితంగా యేసయ్య దగ్గరికి వెళ్తా అని నీ హృదయంలో ఆ ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం ఉండాలంటే నువ్వు దేవుని కొరకు నమ్మకంగా బ్రతకాలి. నువ్వు యేసయ్య కొరకు పరిశుద్ధంగా పవిత్రంగా బతికావా, నీకు గుండె నిండా ధైర్యం ఉంటుంది. ఆ నేను చచ్చిన యేసయ్య కాడికి పోతాను. మనలో పాపం ఉంటే ఆ ధైర్యం ఉండదు. మనలో పాపం ఉంటే ఉంటుందా? మనకు మనకే తెలిసిద్ది, నేను బాను, నేను బాను, అవునా కదా? నేను నేను చెప్పింది అబద్ధమా నిజమా చెప్పండి? నిజమా అబద్ధమా? మనకు మనకు తెలియదా మనం పరలోకం పోతాం నరకం పోతాం? పాపం ఉంటే మనకేముంటుంది ధైర్యం? ఊరగా ఏదో నోట్లో మాట అనొచ్చు, నేను పోతాను నేను పోతాను, ఎక్కడ పోయేది? దేవుని బిడ్డలారా, మనము చనిపోయిన తర్వాత యేసయ్య చెంతకు చేరాలి. అప్పుడు యేసయ్య చెంతకు చేరాలంటే ఇప్పుడే మనల్ని మనం యేసయ్యకి అప్పగించుకొని బతకాలి. మన ఆత్మ మన జీవితాన్ని ఎవరికి అప్పగించి బతకాలి? యేసు ప్రభు అప్పగించుకున్నాం. అప్పగిద్దాం ప్రియులారా. లోకానికి అప్పగించండి, అప్పగించొద్దు. పాపానికి అప్పగించొద్దు, సైతానికి అసలుకి అప్పగించొద్దు. మన జీవితాన్ని ఈడ్చుకుపోతాడు నరకానికి, పతనమైపోతాడు. ఇస్కరియోతు యూదా యేసు ప్రభుత్వం ఉన్నంతసేపు బాగున్నాడు. కానీ ఎప్పుడైతే ఇస్కరియోతు యూదా సైతానికి అవకాశం ఇచ్చాడో, సాతాను అని గుండెల్లోకి దూరి పాపానికి ఈడ్చకపోయింది. యేసు ప్రభుని ముప్పై వెండి నాణ్యాలు కమ్మేశాడు. ఆ డబ్బులు ఏమన్నా అనుభవించాడా? అవి దేవాలయంలో పారేసి ఉరి పెట్టుకొని చచ్చిపోయాడు. చూసారా? యేసయ్య దగ్గర ఉన్నప్పుడు శిష్యుడిగా ఉండి పరిచర్య చేశాడు. కానీ సైతానికి తన జీవితాన్ని అప్పగించినప్పుడు సాతాను ఏం చేశాడు? పాపం చేపించి చివరికి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయేటట్టు చేసి చివరికి నరకానికి ఇచ్చుకుపోయాడు ఇస్కరియోతు యూదా ఆత్మని. అమ్మా, మనం యేసయ్యకి మనల్ని మనం అప్పగించుకొని బతికాం, సాతానికి పాపానికి కాదు. ఒకటి మన బ్రతుకులో ఉన్న పాపాన్ని దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాడు. తండ్రి, నా పాప బ్రతుకు క్షమించు, నేను చేసినవన్నీ మన్నించు, ఇక విడిచిపెడతాను, నీ కోసం బ్రతుకుతా, నా జీవితాన్ని నీ చేతులకు అప్పచెబుతున్నా, నా ఆత్మను మీకు అప్పచెబుతున్నా, మీ స్వాధీనం అందించుకొని లోకంలో నడిపించి నన్ను పరలోకం చేర్చుకో. కాబట్టి ప్రియులారా, యేసు ప్రభు వారు కలువరి శిలువలో మూడు ప్రార్థనలు చేశారు. ఒకటి, తండ్రి వీరేమి చేస్తున్నారు వీరెరుగురు కనుక వీరిని క్షమించు. క్షమిద్దామా? క్షమిద్దామా? కడుపులో ఖర్చు పెట్టుకుందామా? చెప్పండి. క్షమించండి, దేవుడు మీ పక్షాన ఉంటాడు. కడుపులో కక్ష పెట్టుకుంటే దేవుడు మీ పక్షాన ఉండడు. రెండవది, నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివి. దేవుడు కొన్నిసార్లు మనల్ని పరీక్షించడానికి చెయ్యి విడిచి పెడతాడు. అప్పుడు నువ్వు నేను యేసయ్యలో నిలబడాలి. చివరిగా మూడోది ఏంటంటే, తండ్రి నా ఆత్మని నీ చేతికి అప్పగించుచున్నాను. అంటే మన జీవితాలు, మన ఆత్మ, ప్రాణాత్మ శరీరాలు యేసయ్య చేతుల్లో పెట్టాలి మనం. యేసయ్య తన ఆత్మ తండ్రి చేతులు ఎలా పెట్టాడో మనం కూడా మన జీవితాలను యేసయ్య చేతుల్లో పెట్టి బ్రతకాలి. ఈ లోకంలోనైనా పరలోకంలోనైనా మన ఆత్మలు, మన జీవితాలు యేసయ్య స్వాధీనంలో ఉండాలి. ఈరోజు చాలా మంది లోకం పాపంలో ఉన్న మనుషులు ఎవరి చేతుల్లో ఉన్నారో తెలుసా? సాతాను కబంధ హస్తాల్లో ఉన్నారండి. నిజం. అపవాది ఏం చేస్తాడు? ఆ మనుషుల్ని పాపానికి ఈడ్చుకుపోతాడు. ఆ మనుషుల చేత పాపం చేయించి చేయించి ఒకరోజు వాళ్ళ ప్రాణాలను హరించి తీసుకెళ్ళి నరకాగ్నిలో వేస్తాడు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. పాపం వలన వచ్చే జీతము మరణం, అంటే నరకము. ఏమండి, దేవుడే మానవుడికి వచ్చి సిలువలో తన ప్రాణాన్ని అర్పించి తన రక్తమంతా భూమి మీద ఎందుకు దారపోసాడో తెలుసా? మానవుని పాపాన్ని క్షమించి కడిగి మానవుని జీవితాన్ని పరిశుద్ధతలోనికి నడిపించి పరలోకం చేర్చుకోవాలనే. హల్లెలూయా. ఈ రాత్రి మనందరం కూడా మన జీవితాన్ని యేసయ్యకు అప్పగించుకొని మనం బ్రతుకుదాం. ప్రభు సిలువలో చేసిన ఆ ప్రార్థన జీవితాన్ని మనం కూడా నేర్చుకున్నాం. మనం కూడా అలానే ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ మాటలన్నీ మనలో ఫలింపజేసి అట్టి ప్రార్థన అనుభవాలను మనకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.